అనగనగా రామనాథపురం అనే ఊరిలో సోమనాథుడు అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు విహారనాథుడు. విహారనాథుడికి ఏ పని చేసినా చాలా తెలివితేటలు ఉండటం వలన ఆ పనిని చాలా చక్కగా చేసేవాడు. అందువలన చుట్టుపక్కలున్న వారందరూ విహారనాథుడిని తెగ మెచ్చుకుంటూ పొగడ్తలతో ముంచెత్తేవారు. అది చూసి కొంచెం గర్వపడేవాడు విహారనాథుడు. కానీ తల్లిదండ్రులు, చుట్టుపక్కల స్నేహితులు అందరూ ఎంత మెచ్చుకున్నా కూడా విహారనాథుడి తండ్రి సోమనాథుడు మాత్రం ఒక్క రోజు కూడా విహారనాథుడిని మెచ్చుకునేవాడు కాదు. దాంతో విహారనాథుడు ఇలా అనుకునేవాడు, నా తండ్రి నన్ను ఎప్పుడూ ఏ పని చేసినా మెచ్చుకోడు, పైగా తిడతాడు. ఇలాంటి తండ్రి ఎవ్వరికీ ఉండకూడదు అని తిట్టుకుంటూ ఉండేవాడు. తన తోటి స్నేహితులందరూ విహారనాథుడు బయటకు వెళ్ళినప్పుడు, మీ తండ్రి చూడు నిన్ను ఏది చేసినా తిడుతూ ఉంటాడు, మీ తండ్రికి నువ్వంటే అస్సలు ఇష్టమే లేదు, ఇలాంటి తండ్రి ఉంటే ఏమి చస్తే ఏమి అని విహారనాథుడికి స్నేహితులు గీతోపదేశం చేస్తారు. తర్వాత విహారనాథుడు ఇదే మంచి పని, నా తండ్రిని ఎలాగైనా చంపేయాలి అనే దూరాలోచన చేస్తాడు. తరువాత ఒకరోజు అనుకోకుండా విహారనాథుడు పని మీదగా చెరువు పక్కగా పోతూ ఉండగా ఒక పది మంది పిల్లలు చెరువులో పడి కొట్టుకొని పోతూ ఉంటారు. దాంతో విహారనాథుడు చూసి ఆ పది మంది పిల్లలను రక్షించినా కూడా ఊళ్ళో వాళ్ళందరూ మెచ్చుకున్నా తండ్రి మాత్రం మౌనంగానే ఉంటాడు. దాంతో విహారనాథుడికి విపరీతమైన కోపం వచ్చి, నేను ఇంత మంచి పని చేసినా కూడా నా తండ్రి నన్ను మెచ్చుకోవడం లేదు, కాబట్టి నా తండ్రిని ఖచ్చితంగా చంపేయాల్సిందే అని అనుకొని దానికోసం తగిన సమయం కోసం విహారనాథుడు వేచి చూస్తూ ఉంటాడు. తర్వాత సోమనాథుడు భోజనం కోసం ఇంటికి వచ్చినప్పుడు సోమనాథుడి భార్య ఇలా అడుగుతుంది, మన అబ్బాయి ఎంత మంచి పని చేసినా మీరు ఎందుకనండి మెచ్చుకోవడం లేదు? వాడికి రాను రాను మీ మీద ప్రేమ తగ్గిపోతుంది. ఆ ప్రేమ తగ్గి కోపంగా మారిందనుకోండి, ఆ తర్వాత మన బాబుకి మనం ఎంత చెప్పినా మన మీద మళ్ళీ ప్రేమ కలగదు. మీరు కూడా వాణ్ణి మెచ్చుకోవచ్చు కదా అడుగుతుంది సోమనాథుడి భార్య. కానీ విహారనాథుడు అంతకు ముందరే ఒక పెద్ద బండరాయిని తీసుకొని మచ్చుపైన కూర్చొనున్న విషయం సోమనాథుడికి తెలియదు. కానీ తన కొడుకు అక్కడ లేడు అని అనుకొని అప్పుడు భార్యతో ఇలా చెబుతూ ఉంటాడు, నేను వాణ్ణి మెచ్చుకోలేక కాదే, తండ్రి పిల్లవాణ్ణి ఎంత మెచ్చుకుంటే వాడికి అంత ఆయుక్షీణం. ఊళ్ళో వాళ్ళందరూ వాణ్ణి మెచ్చుకుంటూనే ఉన్నారు, నువ్వు వాణ్ణి మెచ్చుకొని పొగడ్తలతో ముంచెత్తుతున్నావు. ఈ రకంగా వాడికి ఊళ్ళో వాళ్ళంతా ఏదో ఒక రకంగా దిష్టి పెడుతూనే ఉన్నాడు.
అలా అని నేను కూడా దిష్టి పెట్టాననుకో, రేపు వాడికి ఏదైనా జరగరాంది జరిగితే నా జీవితం మొత్తం నేను ఏడుస్తూనే ఉండాలి. అందువలన తల్లిదండ్రుల పొగడ్తలు ఎప్పుడూ పిల్లలకి ఎదురుగా కనపడకూడదు. వాళ్ళ ఎదురుగా పిల్లల్ని మనము పొగడకూడదు. నాన్నే నన్ను మెచ్చుకున్నాడు కదా అని నా కొడుక్కి గర్వం వచ్చింది అంటే వాడు ఖచ్చితంగా చెడిపోతాడు. అందువలన తల్లిదండ్రుల ప్రేమ ఎప్పుడూ లోపలే ఉండాలి అని సోమనాథుడు భార్యతో చెబుతూ ఉండగా ఇదంతా పైనుంచి వింటున్న విహారనాథుడికి ఏడుపు ఆగక గబగబా మచ్చుపై నుంచి కిందకు దిగి వచ్చి తండ్రి కాళ్ల మీద పడి కాళ్ళు వదలకుండా ఏడుస్తూనే ఉంటాడు. నాన్న, నన్ను క్షమించండి, మీరు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేరేమో అని నేను మిమ్మల్ని ఇవాళ చంపబోయాను. దయచేసి క్షమించండి నాన్న, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను. నేను మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేకపోయాను, నా మీద ఇంత ప్రేమ మీకుంది అని తెలుసుకోలేకపోయాను అంటూ కన్నీళ్లతో కాళ్లను కడుగుతూ తండ్రి కాళ్ళు వదలకుండా విహారనాథుడు ఏడుస్తూనే ఉంటాడు. అదంతా చూసిన సోమనాథుడికి చాలా జాలి వేస్తుంది. సోమనాథుడు విహారనాథుడిని పైకి లేపి, నీవు చేసిన పనులన్నిటికీ నేను ఎంతో పొంగిపోతున్నాను, పైగా నేను చాలా మెచ్చుకుంటాను కూడా నిన్ను మనసులో. నా పుత్రుడివై నువ్వు ఇంత ప్రయోజకుడివయ్యావు అని నాకెంతో ఆనందంగా ఉంటుంది అని తండ్రి ఆ మాట చెప్పినప్పుడు విహారనాథుడు విపరీతంగా ఏడుస్తాడు. అందువలన సోమనాథుడిని ఇలా అడుగుతాడు, నాన్నగారు, నేను చేసిన పనికి నాకు పశ్చాత్తాపం కలిగింది, కానీ నేను చేసిన పాపపు పనికి నాకు ఏదో ఒక శిక్ష వెయ్యండి, లేదంటే నేను జీవితాంతం మనశ్శాంతిగా ఉండలేను, నేను ఖచ్చితంగా ఆ శిక్షను అనుభవిస్తాను అని తండ్రిని పదే పదే అడగటంతో తండ్రికి ఒక తెలివి వచ్చి అప్పుడు విహారనాథుడితో ఇలా అంటాడు, నీవు నీ అత్తగారింటికి వెళ్ళు, చెలియల కట్ట తెగే అంతవరకు నువ్వు నీ అత్తగారింట్లోనే ఉండి అక్కడ పని చేసి ఇక్కడికి రా అని చెబుతాడు. విహారనాథుడు ఇలా అనుకుంటాడు, ఆ చెలియల కట్టేగా దాందే ఉంది, తొందరగానే అయిపోతుందిలే అని అనుకుంటాడు విహారనాథుడు. అలా అని చెప్పి విహారనాథుడు భార్యను కూడా తీసుకొని తన అత్తగారింటికి బయలుదేరి వెళతాడు. తన అత్తగారింటికి వెళ్ళిన మొదటి రోజు విహారనాథుడిని చూసి అత్తగారి వాళ్ళు తగు మర్యాదలు చేసి నవకాయ పిండి వంటలతో మంచి విందు భోజనం ఏర్పాటు చేస్తారు. రెండవ రోజు కూడా అరిసెలు, కజ్జికాయలు, మంచి గడ్డ పెరుగు అన్నీ వేసి అల్లుడికి మర్యాదలు చేస్తారు. మూడవ రోజు కూడా ఏదో ఇహ చెయ్యాలి తప్పదు కదా అని అలాగే మర్యాదలు చేస్తూ ఉంటారు. ఒక వారం పోయేటప్పటికి అత్తగారికి అనుమానం వస్తుంది. కూతుర్ని పిలిచి, ఏమేవ్ ఇంకా మీరు మీ అత్తగారింటికి వెళ్ళరా అని అడుగుతుంది. దాంతో విహారనాథుడు గారి దగ్గరికి వచ్చి, లేదు అత్తయ్య గారు, కొన్నాళ్ల పాటు మేము ఇక్కడే ఉంటాము అని చెప్పి చెబుతాడు. దాంతో అత్తగారు మొహం చిన్నబుచ్చుకొని, ఏమీ అనలేక లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు అల్లుడు పడుకొని ఉండగా అత్తగారు వాళ్ళ అమ్మాయిని పిలిచి ఇలా చెబుతుంది, ఏమే పాలేరబ్బి రాలేదు, నీవు వెళ్ళి మీ ఆయనకి చెప్పవే కొంచెం పాలు పితుక్కొని రమ్మనమని, ఇంట్లో ఎవ్వరూ లేరు, మీ నాన్నగారా ఈ పనులన్నీ చెయ్యలేరు, మన పిల్లవాడే కదా అని పని చెబుతున్నాం, కొంచెం చేయించవే అంటూ నీలుగుళ్ళు పోతుంది విహారనాథుడి అత్తగారు. కానీ విహారనాథుడు చేసేదేమీ లేక మౌనంగా తండ్రికిచ్చిన మాట కోసం వెళ్ళి పాలన్నీ పితికి అత్తగారి దగ్గరకు తీసుకొని వస్తాడు. మళ్ళీ అత్తగారు కావాలనే విహారనాథుడితో ఇలా అంటుంది అత్తగారు, ఇవాళ పాలేరు వాళ్ళు ఎవ్వరూ రాలేదు, గొడ్డు గోదాని ఎవరు కడుగుతారు చెప్పు, అన్ని పనులు నేనే చేసుకోవాలి అంటే నా వల్ల ఎక్కడవుతుంది, పైగా మీరా వచ్చి ఇక్కడే కూర్చున్నారు, ఇప్పట్లో వెళ్ళము అంటున్నారు, మిమ్మల్ని చూసుకుంటూ వాటికి పని చేయాలంటే నా వల్ల అయ్యేనా, మీ మామగారా ఇవన్నీ చెయ్యలేరు, కొంచెం ఆ గొడ్లని శుభ్రంగా కడిగేసి పశువుల కొట్టం మొత్తం శుభ్రం చెయ్యి విహారా అని చెబుతుంది. పైగా నువ్వు మన పిల్లోడివే కదా అని చెబుతున్నావు, ఏమీ అనుకోకయ్యా అంటూ అత్తగారు నిష్ఠూరాలు పలికి పాలు తీసుకొని లోపలికి వెళుతుంది. కానీ విహారనాథుడు చేసేదేమీ లేక పశువుల కొట్టం మొత్తం శుభ్రం చేసి పశువుల్ని శుభ్రంగా కడిగి వాటికి కొద్దిగా మేత వేస్తాడు. మళ్ళీ విహారనాథుడి అత్తగారు వచ్చి ఇంట్లో ఉన్న గడ్డి వేసేస్తే తొందరగా ఇంట్లో గడ్డి అయిపోయిందంటే కష్టమయ్యా, గొడ్లను పొలాలకి తీసుకువెళ్ళి మేపుకొని రా, నేను నీకు కావాలంటే సద్ది కట్టిస్తాలే అని నిష్ఠూరాలు పలుకుతూ విహారనాథుడికి రాత్రిపూట సద్దన్నం కట్టి దానిలో కొంచెం గొడ్డు కారం వేసి ఒక సంచిలో పెట్టి విహారనాథుడికి ఇస్తుంది. ఇంతలో భార్య వచ్చి ఖాళీగానే ఉన్నారుగా, చేసేదేం లేదు కదా, పోయి అలా గొడ్లను మేపుకురండి అంటూ విహారనాథుడి భార్య కూడా నిష్ఠూరాలు పలికి అదో రకంగా ఈసడించుకొని లోపలికి వెళ్ళిపోతుంది. విహారనాథుడు చేసేదేమీ లేక మౌనంగానే ఆ గొడ్లు గోదలను తీసుకుని సాయంత్రం దాకా వెళ్ళి వాటిని మేపుకొని ఇంటికి తీసుకువస్తాడు. మళ్ళీ సాయంకాలం కూడా పాలు పిండమని చెప్పి, గొడ్లకు దోమలు కుడుతున్నాయి పొగ వెయ్యమని చెప్పి రకంగా విహారనాథుడికి ఊపిరి తిప్పుకోనంత పనిని చెబుతూ ఉంటారు. అలా రోజు పనిని చెబుతూ ఏదో ఒక రకంగా విహారనాథుడికి సద్దన్నము, గొడ్డు కారము, చినిగిపోయిన బట్టలు, ఈ రకంగా విహారనాథుడి పరిస్థితి అడుక్కు తినేవాడి పరిస్థితి కంటే హీనంగా అయిపోతుంది. కానీ విహారనాథుడు తండ్రికిచ్చిన మాట కోసం తన తండ్రిని తాను తప్పుగా అర్థం చేసుకున్నందుకు శిక్షగా దీనినంతా అనుభవిస్తూ ఉంటాడు. ఒకరోజు భార్య, నేను పుట్టింట్లో పడుంటున్నాను, అందరి వలన మాటలు పడుతున్నాను, మీ బాధ తట్టుకోలేకపోతున్నాను, మా అమ్మగారేమో పోరు పెడుతున్నారు మనల్ని వెళ్ళిపోమని, నీకు సిగ్గు లేదు, శరం లేదు, నువ్వు ఇక్కడే పడి తింటున్నావు, అత్తగారింట్లో పడి తినే ముద్రష్టపు అల్లుడివి అని ఈ రకంగా విహారనాథుణ్ణి తిడుతూ విపరీతంగా భోజనాన్ని వడ్డిస్తూ ఉంటుంది.
కానీ ఇవన్నీ వింటున్న విహారనాథుడు మాత్రం ఆ చెలియల కట్ట ఎప్పుడు తెగుతుందా అని దానికోసమే వేచి చూస్తూ ఉంటాడు. రోజు విసురు మీద కుక్కకు పారేసినట్టు విసిరి విసిరి పడేసేది విహారనాథుడికి అన్నం. అలా విహారనాథుడికి రోజు విసిరి పడేసినా తను అవమానాలన్నీ సహిస్తూ కూడా మౌనంగా భరిస్తూ సమయం కోసం విహారనాథుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకరోజు విహారనాథుడి భార్య ముందు గొడ్డుకారం వేసిన అన్నం పెట్టి విహారనాథుడు తింటం అయిపోయిన తర్వాత విహారనాథుడు ఇలా అడుగుతాడు, కొంచెం మజ్జిగుంటే పోస్తావా అని. దానికి విహారనాథుడి భార్యకు విపరీతమైన కోపం వచ్చి, నీ మొహానికి మళ్ళీ మజ్జిగ కూడా ఒకటి, ఈ తిండి పెట్టడమే దండగా, ఇంకా ఇది కూడా కావాలని మొహానికి, ఇదిగో తీ తాగి చావు అని ఆ గిన్నె తీసుకొని విహారనాథుడి చేతుల మీదగా విపరీతమైన కోపంతో విసురుగా పోస్తుంది. దాంతో అన్నం మధ్యలో గుంట చేసి పెట్టిన విహారనాథుడు అన్నం కట్ట మొత్తం తెగిపోయి మజ్జిగంతా కాళ్ళ కిందకి, అతను కూర్చున్న మొత్తం ఒడంతా తడిసిపోతుంది. వెంటనే విహారనాథుడు లేచి భార్యను తీసుకొని కండువాని కూడా అక్కడే దులిపివేసి విహారనాథుడి భార్యను తీసుకొని గబగబా నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అత్తగారు వచ్చి, అయ్యో ఏమైందయ్యా వెళ్ళిపోతున్నావు, నువ్వు మన పిల్లాడివి కదా అని నీకు ఇన్ని రోజులు పనులు చెప్పాము, అమ్మ ఏదో కోపంలో ఉంది, నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు అని అడిగింది అత్తగారు. ఎందుకు అంటే పాలేర్లను మానిపించేసి పాలేర్ల ఖర్చు తగ్గింది, ఇంట్లో పనులన్నీ అల్లుడే చేస్తున్నాడు, అత్తగారు ఆ సుఖానికి బాగా అలవాటు పడింది, అందువలన విహారనాథుడిని వెళ్ళనివ్వకూడదు అని అనుకుంది. కానీ విహారనాథుడు అప్పుడు చెబుతాడు, మీరందరూ ఇన్ని తిట్లు తిట్టినా నేను ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉండడానికి కారణం నాకు నా తండ్రి విధించిన శిక్ష. ఎందుకంటే నేను నా తండ్రిని చంపబోయాను, అందువలన నా తండ్రి నాకు ఈ శిక్షను విధించారు. దానికి కారణంగానే నేను ఇన్నాళ్ళు మీరెన్ని మాటలన్నా నేను పడున్నాను. కాబట్టి ఇప్పుడు ఏ రోజైతే చెలియల కట్ట తెగిపోతుందో ఆ రోజు నుంచి నాకు ఈ శిక్షని అనుభవించవలసిన అవసరం లేదని నా తండ్రి గారు చెప్పారు. ఈరోజు మీ అమ్మాయి మూలంగా ఆ చెలియల కట్ట తెగిపోయింది, కాబట్టి నేను నా భార్యను తీసుకొని వెళ్ళిపోతున్నాను, ఇంకా జీవితంలో ఎప్పుడూ మీ ఇంటికి రాను. విహారనాథుడు భార్యా బిడ్డలను తీసుకొని మళ్ళీ తండ్రి సోమనాథుడి దగ్గరకు వస్తాడు. సోమనాథుడికి జరిగిన విషయం అంతా చెబుతాడు. అప్పుడు సోమనాథుడు ఇలా అంటాడు, చూసావా, చెప్పుడు మాటలు వినడం వలన నీ జీవితానికే ఎంతటి అనర్థం వచ్చిందో. నీ జీవితంలో స్నేహితుల మాటలు విని నన్ను చంపాలనుకున్నావు, కానీ తండ్రిని చంపటం మహాపాపం అని తెలుసుకొని నీవు తగిన శిక్షను అనుభవిద్దామని వెళ్ళావు. ఒకప్పుడు నీవు వెళితే పంచభక్ష పరమాణాలతో అన్నం వండి పెట్టిన మీ అత్తగారే నీకు గొడ్డుకారం పెట్టడానికే నిరాకరించారు. ఏదైనా అంతే, మనం చూసేదాన్ని బట్టే ఉంటుంది అని విహారనాథుడికి తగిన బుద్ధి చెబుతాడు సోమనాథుడు. ఆ రోజు నుంచి ఎప్పుడూ విహారనాథుడు తల్లిదండ్రులను అవమానించటం కానీ, ఇది పక్కన వాళ్ళు చెప్పిన మాటలు విని తల్లిదండ్రులను బాధ పెట్టడం కానీ చెయ్యడు. విహారనాథుడిని చూసి అందరూ పిల్లలంటే ఇలాగే ఉండాలి, విహారనాథుడిలాగా పెరగాలి అనుకునేంత బుద్ధిగా తయారవుతాడు. సోమనాథుడు కూడా ఆ రోజు నుంచి కొడుకు విహారి ఏదైనా పని చేసి వచ్చినా తిట్టటం లేదు, కానీ మౌనంగా నవ్వుతూ ఉండేవాడు. విహారనాథుడికి మాత్రం అది అర్థమయ్యి తండ్రి తనను మెచ్చుకున్నాడు అని లోపలే సంతోషపడేవాడు, కానీ తండ్రిని ఎప్పుడూ ఎదిరించి మాట్లాడేవాడు కాదు.